Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ప్రపంచంలో ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఆలోచించే విధంగా చేస్తే మరికొన్నేమో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాంటి ఒక వింత అర్థవంతమైన సాంప్రదాయాన్ని నేటికి ఇండోనేషియాలోని ఒక ద్వీపంలో నివసించే ప్రజలు పాటిస్తూ ఉన్నారు. అయితే ఈ తెగలో చిన్న పిల్లలు చనిపోతే వాళ్ళని చెట్టులో దాచుకుంటారట. పిల్లలు చనిపోతే కాల్చడం కానీ సమాధిలో పూడ్చడం కానీ చేయరు. ఈ సాంప్రదాయం వింటే కొంచెం వింతగా అనిపిస్తుంది కదా, కానీ వీళ్ళకి ఇది చాలా పవిత్రమైన ముఖ్యమైన ఆచారం అంట. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పెద్దవాళ్ళు చనిపోతే మనం ఎలా అంత్యక్రియలు చేస్తామో అలాగే ఇండోనేషియాలోని సులవేసి ద్వీపంలో నివసించే తానా తరోసా తెగలోని వారు కూడా అంత్యక్రియలు నిర్వహిస్తారు. కానీ అక్కడ చిన్న పిల్లల విషయంలో మాత్రం ఈ తెగ వాళ్ళు వేరే పద్ధతిని ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఒక పెద్ద చెట్టు, బ్యాన్యన్ లేదా టారో చెట్టుని ఎంచుకుంటారు. ఆ చెట్టు బోరులో ఒక చిన్న గదిని తయారు చేస్తారు. చనిపోయిన పిల్లాడి శరీరాన్ని మడత పెట్టి గుడ్డలో చుట్టి ఆ గదిలో భద్రంగా ఉంచుతారు. ఆ తర్వాత ఆ బోలును మూసివేస్తారు. కొన్నిసార్లు గుడ్డలతో చెట్టుకు కట్టేస్తారు. అలా ఆ చెట్టు కొంచెం కొంచెం పెరిగే కొద్దీ శరీరం కూడా చెట్టులో ఒక భాగమైపోతుంది. వీళ్ళు దీన్ని చూసి పిల్లాడు మళ్ళీ ప్రకృతిలో కలిసిపోయాడని ఆనందంగా ఫీల్ అవుతారు. అయితే ఇలాంటి సాంప్రదాయం వినటానికి ఆశ్చర్యకరంగా వింతగా ఉంది కదా, కానీ ఈ సాంప్రదాయం వెనుక ఒక లోతైన నమ్మకం కూడా ఉంది. వీళ్ళు ఈ చెట్టుని తల్లి గర్భంతో పోలుస్తారు. తల్లి ఎలా అయితే తన బిడ్డని కడుపులో రక్షిస్తుందో ఈ చెట్టు కూడా చనిపోయిన పిల్లవాడి శరీరాన్ని అలాగే కాపాడుతుందని ఇక్కడ వారి గట్టి నమ్మకం. ఈ చెట్టు వీళ్ళకి కేవలం ఒక సమాధి మాత్రమే కాదు, అదొక పవిత్రమైన చోటు. ఇక్కడ పిల్లాడి ఆత్మ ప్రకృతితో ఒకటైపోతుందని వాళ్ళు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఈ చెట్లని ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటారు. గ్రామస్తులు ఈ చెట్టును తరచూ సందర్శిస్తుంటారు, పూజలు చేస్తారు, తమ పిల్లలతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటారు. ఇలా చేయటం వారికి కొంత బాధను తగ్గించడమే కాకుండా తమ పిల్లలు ఇంకా తమతోనే ఉన్నారనే భావన కూడా కలుగుతుందని వాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే ఈ చెట్లకి ఏ చిన్న గీత పడినా అది తమ పిల్లలకు హాని చేసినట్లే అని ఫీల్ అవుతున్నారు. కొన్నిసార్లు ఈ చెట్ల చుట్టూ చిన్న చిన్న కట్టడాలు కట్టి రక్షణ కల్పిస్తూ ఉంటారు. కుటుంబం వాళ్ళు ఈ చెట్లని తమ పిల్లల జ్ఞాపకంగా చూస్తూ వాటిని ఒక జీవించే గుర్తుగా భావిస్తారు. అంతేకాకుండా ఈ చెట్లని శుభ్రంగా ఉంచి దాన్ని జాగ్రత్త చేయటానికి తరచూ వెళ్తారు. అయితే బయట వాళ్లకు ఈ సాంప్రదాయం కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, కానీ తానా తరోజా వాళ్ళకి ఇది వాళ్ళ సంస్కృతిలో ఒక అందమైన భాగం. ఈ ఆచారం వందల సంవత్సరాలుగా వాళ్ళ పూర్వీకుల నుండి వస్తోంది. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఈ సాంప్రదాయం బతికే ఉంది. ఇక ఈ చెట్టు సమాధులు కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అవి ప్రేమ, నమ్మకం, ప్రకృతితో ఉన్న సజీవ సంకేతం. ఇలాంటి వింత ఆచారాలు ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.